యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. యేసు ప్రభువారు చెప్పాడు కదా, నేనే మార్గము. మార్గం అంటే ఏంటో మీకు తెలియచేస్తున్నాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. విషయం ఏంటంటే, నేనే మార్గము అనే పదానికి అర్థం ఏంటంటే, ఆ మార్గమే యేసు ప్రభువారు చెప్పిన నేనే మార్గం అంటే ఆ మార్గములోనికి ఒక వ్యక్తి రావటమే క్రైస్తవుడు. దీని యొక్క అర్థము చాలామందికి తెలియదు. నేనే మార్గము అంటే ఆ మార్గములోనికి క్రైస్తవుడు రావాలి. ఒకడు ఆ మార్గములోనికి రావాలంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఇప్పుడు ఈ మార్గములోనికి వచ్చినటువంటి వ్యక్తికి ఏమి కలుగుతుందంటే జీవము కలుగుతుంది. ఈ మార్గములోనికి వచ్చినటువంటి వ్యక్తికి ఏమి కలుగుతుంది? జీవము కలుగుతుంది. ఈ జీవము కలిగినటువంటి వ్యక్తి ఎక్కడ ఉంటాడంటే సత్యములో జీవిస్తాడు. ఇది దీని యొక్క భావం. అందుకే నేనే మార్గము అంటే చాలామంది ఆ మార్గమే ఆ మార్గమే ఆయన శరీరము, ఆ మార్గమే క్రీస్తు సంఘమై ఉన్నది. మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో మరియు నీవు పేతురువి, ఈ బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోకపు ద్వారములు నిలువలేవు. అందుకని అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయం ఇరవై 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 ఎనిమిదో వచనంలో దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘమై ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాల్లో సంఘమునకు ఆయన శిరస్సు, సంఘమునకు ఆయన రక్షకుడు, సంఘము ఆయన శరీరము. ఇప్పుడు ఆయన మార్గం అంటే ఏంటి? నేనే మార్గం అంటే ఆ మార్గమే ఈయన సంఘమై ఉన్నది, ఆ మార్గమే ఆయన శరీరమై ఉన్నది. చాలామంది ఈ భావము తెలియక నేనే మార్గము అంటే యేసు ప్రభువారు ఆయనే మార్గమై ఉన్నాడు, నమ్మిన వారందరూ పరలోకానికి వెళ్తాడంటారు. నేనే మార్గం అంటే దాని అర్థము ఆ మార్గమే ఆయన శరీరము, ఆయన మార్గమే ఆయన సంఘమై ఉన్నది. మరి ఒక లేఖనము అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయంలో పౌలు గారు ఇలాగూ చెప్తున్నాడు. అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయములో ఒకటో వచనంలో, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైన మైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, అక్కడ చూడండి రెండో వచనంలో, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల. చూసారా, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేము తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజంలో వారికి పత్రి పత్రికలు ఇమ్మని అడిగాను. ఇక్కడ ఈ మార్గమందున్న యేసుప్రభు వారు చెప్పారు, నేనే మార్గము, సత్యము, జీవము. అయితే పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఆ మార్గమందు ఉన్నటువంటి వారందరినీ హింస పెట్టాడు. ఆ మార్గమందంటే ఏంటి? ఆయన శరీరంలో ఉన్నవారిని, ఆయన సంఘములో ఉన్నవారే మార్గములో ఉన్నవారు. ఒకవేళ ఆ మార్గములో ఆయన సంఘము ఆయన మార్గమై ఉన్నది, ఆ సంఘము ఆయన శరీరమై ఉన్నది. అందుకని మర మరి ఒక లేఖనము తీ తీతుకు రాసినటువంటి పత్రికలో మూడో అధ్యాయము పదో వచనంలో, మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము, అట్టి వాడు మార్గము తప్పి తనకు తానే శిక్షా విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీ వెరుగుదువు. ఒకవేళ ఈ మార్గములోనికి వచ్చిన తర్వాత మతభేదములు కలిగించువాడు, మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పు, వాడు మార్గము తప్పి తనకు తానే శిక్షా విధించుకునివాడై ఉన్నాడు. చాలామంది క్రైస్తవులు అనబడిన తర్వాత వారు మరలా వెనక పా వెనకున్నటువంటి మూల పాఠాల వైపు తిరుగుతుంటారు. వారు ఎలా మాట్లాడుతుంటారంటే, నేను Reddy Christian, Chowdary Christian, Naidu Christian, so ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటారు. ఒకవేళ అలాంటి మతభేదములు కలిగించువాడు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పు, నీవు ఈ మతభేదాలలో నుంచి బయటపడాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. అట్టివాడు ఎవరంటే మార్గము తప్పి తనకు తానే శిక్షా విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీ వెరుగుదవు. సో ఇక్కడ మార్గము అంటే అర్థమైందంటే, నేనే మార్గం అంటే ప్రతివాడు పరలోకానికి వెళ్ళటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఒక మార్గాన్ని తయారు చేశాడు. ఆ మార్గంలోనికి రావాలంటే బాప్తీసం పొందాలి. యోహాను అంటాడు, ఇదిగో దేవుని యొక్క రాజ్యము సమీపించి ఉన్నది. పేతురు అంటాడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందుడి. మార్గం అంటే రక్షణ, రక్షింపబడటము. అపోస్తుల కార్యము పంతొమ్మిదవ అధ్యాయము అపోస్తుల కార్యము పంతొమ్మిదో అధ్యాయము పదహైదో వచనంలో, అందుకు ఆ దయ్యము, నేను యేసును గురుతెరుగుదును, పౌలును కూడా ఎరుగుదునని ఎరుగుదును గాని మీరెవరని అడుగగా, వీరు క్రీస్తు ప్రభువారి యొక్క మార్గమును ప్రకటించేటువంటి వారు. అలాగే అపోస్తుల కార్యంలో కూడా ఈ మాట వ్రాయబడి ఉన్నది. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం పదిహేడో వచనంలో, ఆమె పౌలును మమ్మును వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము అని వ్రాయబడింది. రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను. ఈ మార్గము మార్గము అంటే ఏంటి? రక్షణ. క్రీస్తు ప్రభువారు నేనే మార్గం అంటే రక్షింపబడటమే ఆయన యొక్క మార్గమై ఉన్నాడు. ప్రజలందరికీ ఒక మార్గాన్ని ఆయన చూపిస్తున్నాడు పరలోకానికి వెళ్ళటానికి. ఆ పరలోకం వెళ్ళటానికి క్రీస్తు ప్రభువారు ఒక మార్గమై ఉన్నాడు. మార్గం అంటే ఆయన ఒక దారి అయి ఉన్నాడు. ఆ దారి ఏంటంటే దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. ఆయన శరీరమనబడిన సంఘంలోనికి రావటమే మార్గమై ఉన్నాడు. ఒకవేళ ఈ సంఘానికి బయట ఉన్నావనుకో, నువ్వు క్రీస్తు ప్రభువారి యొక్క మార్గంలో ఉన్నవాడివి కాదు. నువ్వు మార్గము తప్పి తిరుగుతున్న చుక్కవై ఉన్నావు. ఎవరైతే ఆ క్రీస్తు సంఘంలోనికి వస్తారో, క్రీస్తు శరీరంలోనికి వస్తారో వారు క్రీస్తు ప్రభువారి యొక్క మార్గంలో ఉన్నవారు. ఒకవేళ ఈ క్రీస్తు ప్రభువారి యొక్క శరీరము అనగా మార్గములో ఉన్నవారే సంఘము. ఆ మార్గములో లేనివారు, ఆ మార్గంలో లేని వారికి రక్షణ లేదు. అనగా క్రీస్తు ప్రభువారి యొక్క సంఘానికి బయట ఉన్న వారికి రక్షణ లేదు. మార్గం అంటే దీని యొక్క భావం అని మీరు తెలుసుకోవాలి. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.